మామూలుగా అయితే నాకు ఓంకారం ఆగిపోతుంది, ఆ డీప్ వల్ల ఆగిపోతుంది ఓంకారం. కానీ మీకోసం దాన్ని ఆగనివ్వకుండా ఆ జ్ఞప్తిలో ఉండి మీకు అంటానన్నమాట. మీకు అంటాను, జ్ఞప్తిని ఉపయోగించమని. నేను ఉపయోగించే జ్ఞప్తి అలా ఉంటుంది. అప్పుడు ఆ జ్ఞప్తిని ఉపయోగించి ప్రతి ఓంకారములో దాని యొక్క మీకు జరిగే హీలింగ్ కోసం, మీకు వచ్చే డీప్ కోసం ప్రతి ఓంకారములో నా జ్ఞప్తిని ఉపయోగించి ఆ ఓంకారములో నుంచి పంపించే స్పందన ప్రభావము యాడ్ చేస్తూ ఉంటాను. ఉదాహరణ, మొదట్లో నా బాడీలో వైబ్రేషన్ తెప్పించుకుంటాను ఓంకారంతో, తర్వాత వెన్నుపాములో తెప్పించుకుంటాను, తర్వాత చక్రాసులో తెప్పించుకుంటాను, తర్వాత ఆ చక్రాసులో ద్వారా త్రోట్లో నుంచి, నోట్లో నుంచి మీలోకి, విశ్వంలోకి పర్టికులర్గా సాధకుల్లో వెళ్తున్నట్టుగా భావన పెట్టుకుంటాను. ఆ తర్వాత నా ఓంకారము విశ్వం మొత్తంలో స్పందనలో కలిసిపోయి ఆ విశ్వంలో నుంచి తిరిగి మళ్ళీ సాధకుల్లోకి వెళ్తున్న భావన పెట్టుకుంటాను. ఇలా ఈ